చిన్న చిన్న ఆ, బడ్డీ కొట్టుల్లో కూడా ఈ గాంజాని చేరే విధంగా చేస్తుంది ఎవరి ప్రభుత్వం? ఎవరు ఎవరు ఎక్కువగా ఈ ఈ గాంజా వ్యాపారాలని, మద్యం వ్యాపారాలని, ఈ డ్రగ్స్ ని ప్రోత్సహిస్తున్నారన్నది మీరు ఆలోచన చేయాలి. ఈ రోజున మీ దగ్గర అధికారం ఉంది కదా, మీ అధికారాన్ని ఉపయోగించి, మీ పోలీస్ వ్యవస్థను ఉపయోగించి ఎందుకు వీటిని కంట్రోల్ చేయలేకపోతున్నారు? కంట్రోల్ చేయవలసిన బాధ్యత మీకు ఉందా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజున ఈ గాంజా సాగుని వంద రోజుల్లో కంట్రోల్ చేస్తామని చెప్పిన లోకేష్ గారు, అనిత గారు, మరి ఎన్ని ఇన్ని రోజులైనా కూడా ఇంకా ఐదు వందల అరవై ఏడు రోజులైంది ఇప్పటికి, అయినా కూడా కంట్రోల్ చేయలేకపోవడం, మరి ఇప్పటికైనా కంట్రోల్ చేస్తారా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున ఈ గాంజా వల్ల, ఈ డ్రగ్స్ వల్ల, మద్యం వల్ల ఎంతో మంది యువతులు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, వాటికి బానిసలైపోయి. దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఎవరి?